హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు అద్దరిపోయే టేస్ట్తో ఒక చక్కని చికెన్ కర్రీ అయితే చేసి చూపించబోతున్నాను. అది కూడా లేయర్ కోడితో అండి. దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చిక్కటి గ్రేవీతో మంచి మసాలా ఫ్లేవర్తో అదిరిపోతుంది. మరి ఈ కర్రీ ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఈ కర్రీ కోసం చికెన్ని 1 కిలో వరకు తీసుకున్నాను లేయర్ కోడిని. దీన్ని కొంచెం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇది కొంచెం నాటుకోడిలాగా గట్టిగా ఉంటుంది. దీనికి వచ్చే ఎగ్స్ కూడా సపరేట్గా కడిగి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఈ చికెన్ ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని ఈ చికెన్ని కొద్దిగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా పసుపు కారం వేసిన తర్వాత ఈ ముక్కలకి పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఈ పక్కనున్న ఎగ్స్ కూడా కలిపేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా పేస్ట్ని అయితే రెడీ చేసుకుందాము. ఇలా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు అయితే తీసుకోండి. ఆ తర్వాత ఇందులోనే అర స్పూన్ వరకు సోంపు, ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి ఒక 4 మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 4 ఇలాచీలను కూడా వేసుకొని ఇందులోకి ఒక అరించు వరకు దాల్చిన చెక్క ముక్కను వేసుకోండి. ఇలా తుంపి వేసేసుకొని ఒక 2 స్పూన్ల వరకు గసాలా వేసుకోవాలి. ఆ తర్వాత జీడిపప్పు పలుకుల్ని ఒక 5-6 వేసుకొని ఇందులోనే ఎండు కొబ్బరి తురుముని ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా నానబెట్టుకోవాలి. ఒక 5-10 నిమిషాలు నానబెట్టారంటే గసాలంతా కూడా మెత్తగా నానిపోతుందండి. గ్రైండ్ చేసినప్పుడు మెత్తని పేస్ట్లా వచ్చేస్తుంది. దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కర్రీ చేయడానికి ఇలా ఒక కుక్కర్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇందులోకి ఒక 2 ఉల్లిపాయలు అలాగే ఒక 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఇలా కట్ చేసి వేసుకొని కొద్దిగా వేయించేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని వీటిని కూడా చక్కగా ఇలా వేయించేసుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మాడిపోకుండా చిన్న మంట మీద ఇలా నెమ్మదిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మొత్తం కూడా ఇందులో వేసేసుకోండి. చికెన్ వేసిన తర్వాత ఇందులోనే ఒక 2 టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వెంటనే వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ టమాటా ముక్కలు చికెన్ ఇదంతా కూడా తాలింపులో కలిసేలాగా మొత్తం కూడా కలిపేసుకోండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత నార్మల్గానే ఏదైనా ప్లేట్ మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే చిన్న మంట మీద కుక్ చేసుకోండి. ఇది కొంచెం ఉడికేలోపు ముందుగా నానబెట్టిన ఈ మసాలా దినుసుల్ని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. ఈ మసాలా దినుసులన్నీ కూడా నీళ్ళలో నానేసాం కదా, వాటర్తో సహా మిక్సీలో వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అసలు బరక లేకుండా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చికెన్ ఒకసారి చూద్దాము. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత చికెన్లో నుంచి చక్కగా ఇలా వాటర్ అయితే వచ్చేసాయి, ఉడికించాం కదా. ఇప్పుడు దీని అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఆ తర్వాత మీ రుచికి తగినట్టుగా మీరు తినే స్పైసీనెస్ బట్టి కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. ముందుగా చికెన్ కలపడానికి ఒక స్పూన్ కారం వేసాం కదా, ఇప్పుడు 2 వేసాను, మొత్తంగా 3 టేబుల్ స్పూన్లు. ఇలా మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని మొత్తం కూడా ఇలా వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా వేసిన తర్వాత ఈ మసాలా గ్రేవీ చికెన్ ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఈ గ్రేవీ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా ఇలా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా, మసాలా పేస్ట్ అంతా కూడా చక్కగా ఉడికిపోతుందండి. ఇలా మళ్ళొకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న స్పూన్ వరకు చికెన్ మసాలా అయితే వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోండి. ఈ మసాలా అంతా కూడా చికెన్కి కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీకు గ్రేవీ ఎంత అయితే అవసరం పడుతుందో దాన్ని బట్టి మీరు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు అయితే నీళ్ళని వేస్తున్నానండి. ఇలా నీళ్ళని వేసి మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ ఇప్పుడు సరిపడిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా సరిపడకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కొంచెం తగ్గిందండి సాల్ట్, మరొక అర స్పూన్ వరకు సాల్ట్ వేసి ఇదంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు చికెన్ అయితే ఉడికించేసుకోవాలి. ఈ లేయర్ కోడితో చేస్తున్నాం కాబట్టి చికెన్ అనేది కొంచెం గట్టిగా ఉంటుందండి. ఈ కుక్కర్లో వేసి ఉడికించడం వల్ల పీస్ అనేది చాలా మెత్తగా వచ్చేస్తుంది. 4 విజిల్ల తర్వాత ఒకసారి ఓపెన్ చేసేసుకొని చూడండి, మనకి గ్రేవీ అయితే చక్కగా వచ్చేసింది కదా, చికెన్ కూడా మనకి చక్కగా ఉడికిపోయింది. ఈ గ్రేవీ మీకు మరీ చిక్కగా వద్దు పల్చగా కావాలనుకుంటే ఇప్పుడు మరి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవచ్చండి. ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసాను కదా, ఇదైతే సరిపోయిందండి గ్రేవీకి వచ్చేసి. ఇలా ఒకసారి కలిపేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి ఫైనల్గా. ఇలా కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు ఉడికించేసారంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎంతో రుచిగా చిక్కటి గ్రేవీతో మంచి మసాలా ఫ్లేవర్తో లేయర్ కోడి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, పీసులన్నీ కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఒక 4 విజిల్ అయితే చాలండి, ముక్కలంతా కూడా గట్టిగా లేకుండా మెత్తగా ఉడికిపోతాయి. చూసారా, ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుందండి. రైస్లో కానీ రోటీలో కానీ తినడానికి చాలా చాలా బాగుంటుంది. ఇలా మసాలా పట్టి ఒకసారి ఇలా చికెన్ గ్రేవీ కర్రీ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేయర్ కోడితో మనకి ఇదే ప్రాసెస్లో నాటు కోడితో కూడా చేసేసుకోవచ్చండి. సేమ్ ప్రాసెస్లో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పీసులన్నీ కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయి. చూసారా, గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ చికెన్ కర్రీ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.